ఎందుకు అసలు అల్లు అర్జున్ పుష్ప వస్తా ఒక ఒక విషయం ఉంటుంది వర్మ, మీరు ఏదో మంచి చర్చ చేస్తుంటే ఎవరైనా ముందు అవనీలే చర్చ అని అనుకుంటారు, కానీ దాంట్లో ఒక పుల్ల వేయాలనో ఒకటి వేయాలనో అనుకోరు.
అవును.
అతను చాలా భారీ ఎత్తున తీసిన ఒక సినిమా రెండో భాగం వస్తుంది. మొదటి భాగం ఆ ఊహించనంత ఎవరు ఊహించని స్థాయికి అది వెళ్ళిపోయింది. ఇటువంటప్పుడు ఎవరైనా అది మంచిగా రావాలని కోరుకుంటారు, కానీ ఈ సమయంలో దాన్ని ఒక రాజకీయ వివాదంగా మార్చటం ఏమాత్రం వాంఛనీయం కాదు. దానికి ఆయన చేసిన మహాపరాధం కూడా ఏమీ లేదు. ఒకవేళ వీర విధేయత ప్రదర్శించలేదు అని అనుకుందాం, వీళ్ళు కోరుకున్నంత విధేయత, లేకపోతే జన సైనికులు చూపించినంత విధేయత, వీళ్ళు జన సైనికులు, ఆయన అర్జున సైనికులు. ఆయన మీద ఇంకో కేసు కూడా పెట్టారు, ఆర్మీ అన్నాడని.
అవును.
నాకు ఒక ఆర్మీ ఉందని. ఆర్మీ అనే మాట వాడకూడదు. ఆర్మీ అంటే ఇండియన్ ఆర్మీ ఒకటేనా?
హ్మ్.
ఇండియన్ ఆర్మీని ఏమీ అనకూడదు అన్నారు, కానీ ఆర్మీ అనే మాట వాడొద్దని ఎవరు చెప్పలేదు. గ్రీన్ ఆర్మీ అంటారు, లేకపోతే వెగా వీళ్ళు వెగాస్ వెగాస్ ఆర్మీ అంటారు.
హ్మ్.
ఒక లక్ష్యం కోసం పనిచేసి జనసేన, అసలు జనసేన అంటే అర్థం ఏంటండి?
హ్మ్.
జనసేన అంటే కూడా ఆర్మీ అనే కదా అర్థం.
హ్మ్.
సేన అంటే సేన అనే అంటున్నారు పవన్ కళ్యాణ్.
అవును.
కాబట్టి ఎవరు కేసు పెట్టారో నాకు తెలియదు, కానీ ఆర్మీ అన్నందుకు కేసు. ఇంకా తాజాగా మా ఊళ్ళో మా ఆమె వాళ్ళది బైరెడ్డి వాళ్ళది మా ఊరే వాస్తవం, మా సొంత ఊరు, సొంత గ్రామం, కర్నూలు పక్కనే ఉంటుంది గార్గేపురం అని.
హుహు.
అక్కడికి ఆయన సంబంధం బాగా ఉన్న ఊరు. ఆమె పార్లమెంట్ మెంబర్, ఆమె పెట్టారు. ఏమని, మీ సెంటిమెంట్ మాకు బాగా కలిసి వచ్చింది అంటే, అప్పుడు మీరు శిల్ప రవిచంద్రారెడ్డిని వచ్చి కలిసి నా సెంటిమెంట్తో ఓడిపోయారు మీరు.
ఈవిడ శబరి.
శబరి, బైరెడ్డి శబరి ఎంపీ, ఆమె మీ సెంటిమెంట్ కలిసి వచ్చింది నంద్యాలకు, మీరు మళ్ళీ రావడం మంచిదని ఈ విధంగా చెప్తే, సెంటిమెంట్ నిజంగా ఉంటే ఒక సినిమా విడుదలయ్యే రోజు నెగిటివ్ రిమార్క్స్ పెడతారండి ఎవరైనా?
ఆ! శబరి ట్వీట్ అదే. హ్మ్. హ్మ్.
నెగిటివ్ రిమార్క్స్ ఆ ఆ సినిమా విడుదలయ్యే రోజు నెగిటివ్ రిమార్క్స్ పెట్టడంలో సెంటిమెంట్ ఏముంది? యాంటీ సెంటిమెంటే పూర్తిగా. సెంటిమెంట్ అంటున్నారు కానీ ఇది పూర్తిగా యాంటీ సెంటిమెంటే. కానీ నేను ఒకటైతే చెప్తాను,
హ్మ్.
ఈ సెంటిమెంట్లతో యాంటీ సెంటిమెంట్లతో సినిమాలు కానీ రాజకీయ పార్టీలు కానీ హిట్ కావడం కాకపోవడం వీటి మీద ఆధారపడి ఉండదండి. వీటి మీదే ఆధారపడి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. సో నాగబాబు అందులో ఏం మెన్షన్ చేయలేదు. నాగబాబు ఇదివరకు కూడా చేసిన కామెంట్స్ మీద అందరూ స్పందించాక నేను మామూలుగా పెట్టాను, దాని మీద ఏదో చర్చ అయిందా చాలాసార్లు అన్నాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను వివేకానందుడికి పెడితే వివా వివా వివాదానందులు దాన్ని వివాదంగా మారిస్తే నేనేం చేస్తానని ఆయన రేపు అనొచ్చు.
అవును.
కానీ ఈ టైంలో అది ఏం ప్రభావం చూపుతుందో ఆయనకు తెలియదని మనం అనుకోలేము. పైగా కనెక్షన్ కూడా ఉంది, మూలాలు మర్చిపోవటం ఇవన్నీ. ఇంకా శబరేమో తర్వాత ఆమె ఎంపీ శబరేమో తీసేశారు కాబట్టి, అంటే తీసేశారు అంటే అంతకుముందు పెట్టిన దాంట్లో అంత it is not in good taste అనే భావించి ఉండాలి.
అవును.
రెండోది, ఈ లోపలే నేను ఇందాక అర్జున సేన వాళ్ళు విపరీతంగా దాని మీద కొంత ట్రోల్స్ అవి ఇవి వచ్చాయని కూడా అంటున్నారు. ఇవన్నీ కూడా అండి ఏదో శుభం పలకమంటే ఏదో అన్నారు అన్నట్టుగా అంత వాంఛనీయమైనవి కాదు.
అంటే ఈ శబరి మాట్లాడడంలో కూడా సెటైర్లు ఉన్నాయి సార్. <clears throat> Pre election event చేశారు కదా అప్పుడు వచ్చి, ఇప్పుడు ప్రీ రిలీజ్ చేస్తావరా అని ఆవిడ అనడం.
అవును, అదే pre election event, pre release event అంటే అది మాకు కలిసి వచ్చిందని మీకు చెప్పేది.
అవును.
కానీ ఆయన సినిమా బ్రహ్మాండంగా అది ప్రీ అది ప్రీ ఎలక్షన్ ఈవెంట్ తమకు తాము గెలిచారు కాబట్టి ఇప్పుడు కూడా చెయ్యండి అని.
అవును.
కానీ ఆయన సినిమా పరంగా సెంటిమెంట్ కదా ఇక్కడ, ఆయన సినిమా పరంగా సెంటిమెంట్ చూస్తే మరి ఎందుకు తీసేశారు?
అవును. ఎందుకంటారు ఆహ్, తనని ఎందుకు ఇన్వాల్వ్ చేసిందంటారు?
అందులో ఏం పొరపాటు లేదనుకుంటే ఆమె తీశారు కదా ఆమె.
అహా! అసలు ఆవిడ ఎందుకు పెట్టుంటారండి? ఆవిడ పెద్దగా దీంట్లోకి రావాల్సిన అవసరం లేదు కదా!
లేదు సార్, వీళ్ళందరూ ఈ తెలుగుదేశంలో కొత్తగా వస్తున్నటువంటి విద్యాధికులు, మంచి కుటుంబ నేపథ్యాలు అవన్నీ ఉన్నవాళ్ళు, ముఖ్యమైన వ్యక్తులు. రాబోయే రోజుల్లో మనకు వినిపించే యువ స్వరాలన్నీ ఇప్పుడు గల్లా జయదేవ్ మళ్ళీ రాజ్యసభ కానీ ఇట్లాంటివి వింటున్నారనుకోండి, ఒక పదేళ్ల కిందట ఆయన యువ నాయకుడుగా చాలా మంచి బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వాళ్ళు కదా.
హ్మ్. అవును.
సో వీళ్ళందరూ రాబోయే రోజుల్లో తెలుగు రాజకీయాల్లో ముఖ్య పాత్ర వహిస్తారు. ఇంకోటి ఆమె నంద్యాల ఎంపీ కదా, సో నంద్యాల ఇదంతా జరిగింది కాబట్టి అది ఎకసెక్కమే, ఇంకా అందులో రెండో అభిప్రాయం ఏముంది, మీరు మీరు దెబ్బతినే సెంటిమెంట్ మాకు కలిసి వస్తుంది అని.
హ్మ్. అవును.
ఆయన కోర్టులోకి వెళ్ళి హైకోర్టే ఆయన మీద కేసు కొట్టేసింది, ఇంకా దాన్ని సాగతీయటంలో అర్థమే ఉంది. ఇంకో మాట, ఒక పార్టీ ఎన్నికల్లో గెలిచింది కాబట్టి అందరూ నూటికి నూరు రూపాయలు ఆ పార్టీని లేదా ఆ నాయకులను బలపరుస్తారా? బలపరచకపోతే పొరపాట? ఇవన్నీ పుష్ప సినిమా పుష్ప టూ అది ఎలా ఉంటుంది ఏంటి ఆ విషయం వదిలేసి, ఇప్పటికే పుష్పకు ఒక విధంగా ఇంకా గతంలో ఉన్న రికార్డులు కూడా దాటేసే స్థాయిలో దాని రిజర్వేషన్ టికెట్ల రిజర్వేషన్ అయిందని న్యూస్ చూస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
మొన్న ఈ మధ్యది, అంతకుముందు దేవరా దేవరా ఇంకేదో పేరు మళ్ళీ ఇక్కడ మనకు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సెంటిమెంట్లు వాళ్ళకు ఉంటాయి కాబట్టి నేను ఏ పేరుతో పోల్చట్లేదు కానీ
అవును. కల్కియా? కల్కియా?
కల్కి కల్కి కల్కిని దాటి అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకొక గంట సేపట్లో దాటొచ్చు, ఇట్లాంటివి దాటుతుందో లేదో నాకు తెలియదు కానీ it's fairly సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
అవును.
ఫస్ట్ ప్రీ రిలీజ్ ఆమె చెప్పినట్టుగా pre release event, pre release సందడి చాలా ఎక్కువగా ఉంది పుష్ప టూకు.
అయితే మౌత్ టాక్ చాలా ఎక్కువెళ్ళిపోయిందిలెండి.
ఆయన ఇక్కడే కాకుండా పాట్నాకి వెళ్ళాడు, ఇంకా చాలా చోట్లకి వెళ్ళాడు.
హ్మ్.
పుష్ప సినిమా ఎలా ఉంది ఏంటి, లేకపోతే ఆ థీమ్ అలా తీయొచ్చా ఏం చెప్పినా అసలు ఒకందుకు సంతోషించాలి. నిజానికి తెలుగుదేశం వాళ్ళు పాయింట్ ఎందుకు మిస్ అవుతున్నారు నాకు తెలియదు కానీ ఈ ఎర్రచందనం అనే అంశాన్ని తెర మీదకి తెచ్చిందే చంద్రబాబు నాయుడు మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు.
హ్మ్.
వాళ్ళ మీద ప్రత్యేకించి ఒక ఆర్మీని ఏర్పా ఒక ఆర్మీ లాంటి ఒక దళాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని వెంటాడి అదుపులోకి తెచ్చాడన్న క్రెడిట్ యాక్చువల్గా చంద్రబాబుకు ఉంది.
అవును.
మరి ఎర్రచందనం కథే కదా ఇది మొత్తం కూడా. ఇందులో ఏం కూడా చూ చూపిస్తారో మనం చూడాలి. ఏదైనా దీన్ని కుటుంబ family cum political cum fan cum తగాదాగా మార్చడం ఎందుకండి?
హ్మ్.
ఒక let we enjoy if the film is good, if not you don't.
హ్మ్.
అంతేగాని మూలాలను మర్చిపోవడము, అడ్డదారులు చెడ్డదారులు, లేకపోతే ఇదిగో సెంటిమెంట్లు యాంటీ సెంటిమెంట్లు కా ఇవన్నీ ఓ తెలుగు సినిమా భారీ ఎత్తున వస్తున్న సమయంలో దాన్ని ఆస్వాదించాలి. ఏదైనా ఉంటే తర్వాత అయిన తర్వాత మాట్లాడవచ్చు. కాబట్టి ఇదంతా దా ఏమి పెద్ద మీని అర్థరహితమైనటువంటి వ్యక్తిగత వీర విధేయత శృతి మించిన వివాదం లాగుంది ఇది, అంతకంటే ఇంకేం లేదు. ఇక దీనికి మళ్ళీ వివేకానందుని కూడా తెచ్చుకోవడం బొత్తిగా అనవసరమైన పని. వివేకానందుడు, రామకృష్ణ పరమహంస అందరూ కూడా ప్రశాంతంగా ఐక్యంగా బతకమని చెప్పారు.
Sir okay. ఇలాంటి అంశాల్లో కొద్దిగా పెద్దన్న పాత్ర పోషించాల్సింది ఖచ్చితంగా చిరంజీవి గారు. ఎందుకంటే వాళ్ళు కళ్ళ ముందు పెరిగిన పిల్లలు వీళ్ళందరూ కూడాను. ఆయనకి చరణ్ ఎంతో బన్నీ కూడా అంతే చిన్నప్పటి నుంచే.
సార్ చిరంజీవి వీళ్ళందరినీ చిరంజీవులుగా చూస్తాడు.
హ్మ్. అదే అంటున్నాను. ఇప్పుడు చరణ్ ఎంతో వీళ్ళంతే.
చిరంజీవులారా మీరు ఇలా ఉండండి అని చెప్తాడు ఆయన.
అవును.
ఆయన
ఇంకా ఆయన ఇందులో ఇలాంటి వాటిల్లో హ్మ్, ఆయన అహా!
అతనేమి ఆయనేమి
ఇది మంచిది కాదు, అనవసరం అని చెప్పి చెప్పే పరిస్థితి ఉంటుందా?
అంటే ఎలా ఉంటుందంటే, మేము గతంలో కూడా చెప్పాను నేను, బీ ఇన్ the news ఏదో ఒక విధంగా దాని గురించి చర్చ జరిగితే మంచిదని కూడా సినిమా వాళ్ళు అనుకునే ఒక అవకాశం ఉంది.
హ్మ్.
ఇప్పుడు పుష్ప గురించి మాట్లాడుతున్నాం కదా, రాజకీయాల వాళ్ళు ఛానల్స్ అందరూ పుష్ప, పుష్ప టూ, అర్జును, నిన్న పాట కూడా ఫీలింగ్ అది విడుదల రిలీజ్ చేశారు, అది రికార్డుకు పోయింది, ఇవన్నీ అని. అందుకనే సినిమా వాళ్ళు ఇట్లాంటి వాటికి ఏం పెద్ద తలకిందులైపోరండి. Let there be some talk about it అనే కోరుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఇక్కడ సమస్య డిస్ప్యూట్ల గురించి తప్ప దానికి సంబంధించినటువంటి ఫోకస్, పబ్లిసిటీ అది మంచిదేనే. They enjoy some controversy ఉంటే మంచిదే కదా అని.
సార్.
రెండోది సక్సెస్గా ఫుల్గా కనిపిస్తుంది కదా అక్కడ, అందుకని చూడాలి మరి.
అవును. హ్మ్. సార్ మరొక
నిజంగా ఇది కూడా ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తున్న సంకేతాలే కనుక నిజమైతే చాలా భారీ ఎఫెక్ట్ అవుతుంది అది తెలుగు సినిమాకి చాలా కాలం తర్వాత.
హ్మ్.
అంటే ఇప్పుడు మిగతా వాళ్ళ సుకుమారు, అర్జును ఇద్దరు మిగిలారు తప్ప రంగంలో. ఇప్పుడు మీరు అలా చూస్తే దేవిశ్రీ ప్రసాద్ కామెంట్స్ వాటి మీద కూడా కొన్ని రోజులు కొంత దుమారం జరిగింది. అన్నిటినీ దా వాటి అసలు ఒకటేనండి, ఒకసారి ప్రేక్షకుడు ఒక సినిమాతో కనెక్ట్ అయితే, ఒకసారి ఒక స్టార్ ఒక హీరోతోనో హీరోయిన్తో వాళ్ళ నటనతో కనెక్ట్ అయితే ఇంకా మరెవరూ ఏం చేయలేరండి దాన్ని.
అవును.
వాళ్ళందరూ తిట్టుకోవడానికి లేకపోతే ఊరికే బయట ఈ ఇలాంటి వివాదాలకు పనికొస్తారు. కానీ అది ఇందాక చెప్పుకున్నట్టే అప్- అది ఇది డైరెక్ట్ కనెక్షన్. అది నిజం చెప్పాలంటే చాలామంది ప్రజలకు చాలా దగ్గరగా ఉండేది వాళ్ళకి నచ్చిన నటులు, వాళ్ళ ఐడియా, వాళ్ళ ఎమోషనల్గా అటాచ్ అయి ఉంటారు వాళ్ళతో.
హ్మ్.
After Allu Arjun is very energetic actor అనే విషయం అందరూ ఒప్పుకున్నారు.
అవును.
ఆ ఎనర్జీ మెగాస్టార్ నుంచి వచ్చింది, మామయ్యది మొగల్తూరు అన్న ఆ- అది కూడా ఉంది. దాన్ని ఎవరు ఇప్పుడు ఏం డిస్టర్బ్ చేయలేరు.
అవును.
ఇది వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి చేసుకోవాల్సిందే. కానీ ఇంకోటి సింగిల్గా అయ్యాడు కదా, అది కూడా ఉంది. ఇందులో ఎవరిని పొగడ్డం సమస్య కాదు.
అవును.
If you look at it, తన అభిప్రాయం ధైర్యంగా చెప్పే లక్షణం కూడా అతనికి ఉంది, అది welcome. బాగా గట్టిగా బలపరచగలిగినటువంటి father, grand fa I mean god father ఇద్దరు ఒకటే అయ్యాడు ఆయనకు. మామూలుగా గాడ్ ఫాదర్ వేరే అంటుంటారు, వేరే అల్లు అర్జున్కి వచ్చేసరికి ఫాదరు గాడ్ ఫాదర్ కూడా శ్రీశ్రీ అంటాడు, అందరికీ గాడ్ ఫాదర్లు ఉంటే నాకు ఫాదర్ గాడ్ అని అంటాడు.
అవును. <chuckles>
వాళ్ళ నాన్న గురించి చాలా అటాచ్మెంట్ అనమాట.
ఓకే.
సో అల్లు అర్జున్ అలాంటి తండ్రి కూడా ఉన్నాడు. ఆ చిరంజీవి పైకి వచ్చినప్పుడు బాగా వస్తున్న దశలో కూడా అల్లు అర్జున్ his రోల్
అవును. ఆయనతోటి ఆ ట్రావెల్ అంతా ఆయనతోటే జరిగిద్ది.
కృష్ణార్జునులాగా అక్కడ అక్కడ అర్జునుడు, అక్కడ అర్జునుడు అల్లు అరవింద్ కృష్ణ చిరంజీవి దగ్గర, ఇక్కడేమో ఈయన.
హ్మ్.
ఏం పెద్ద ఇది రాజకీయ వివాదం అవుతుంది నేను అనుకోనండి.
ఓకే.
ఒకవేళ అయితే పరిష్కరించుకోగలిగిన పార్టీ చాతుర్యం.